INTUC ఆధ్వర్యంలో స్థానిక జనక్ భవన్ వద్ద మేడే వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి యూనియన్ ఏరియా ఉపాధ్యక్షులు కె సదానందం ముఖ్య అతిథిగా హాజరై పతాకాన్ని ఆవిష్కరించారు.
ప్రపంచ కార్మికులారా ఏకము కండిరా, ఏకము కండిరా, ఏకము కాని నాడు ఏకాకులు మీరురా. ప్రపంచ కార్మికులారా ఏకము కండిరా, ఏకము కండిరా.
వందల సికాక్ అనే గ్రామంలో మరి కార్మికులకు మీద పెత్తందారుల అంటే అప్పుడు ఆంగ్లేయులతోటి పోరాటం చేసిన సమయంలో ఇది 8 గంటల పనిదినం కోసము మరి కార్మికులంతా కూడా ఏకమై కొట్లాడిన రోజు. ఆ ఉద్దేశంగానే ఇవాళ కార్మికులందరూ కూడా 8 గంటల పనిదినాన్ని కొనసాగిస్తున్నారు. మరి దాన్ని ఉద్దేశించే ఇవాళ మనం మేడే 1వ తారీఖు కార్మిక దినోత్సవంగా మనం చేసుకోవడం జరుగుతుంది.